మిత్రపక్షంగా ఉన్నాడు ఇతను.
హ్మ్. అవును.
అదే కాంగ్రెస్ సగం సీట్లు అడిగితే అఖిలేష్ ఉంటాడా?
హ్మ్.
లేదు. ఆర్జేడీ బీహార్లో తను ఇచ్చిన సీట్లు తీసుకుంటుంది కాబట్టి కాంగ్రెస్తో మిత్రపక్షం, లేకపోతే ఎందుకుంటారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్తో ఉండి ఇదే కాంగ్రెస్ నాశనం చేసి తమ తమ రాష్ట్రాల్లో కాంగ్రెస్ని తొక్కేసి ఇప్పుడు ఆ కాంగ్రెస్కు ఉండే ఐదో పదో పదిహేను శాతం ఓట్లు ఇద్దరు కలవడం ద్వారా సంపాదించుకోవాలని కోరుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయా రాష్ట్రాల్లో ఎత్తుగడ.
అవును.
అంతేగాని వాళ్ళకేం కాంగ్రెస్ మీద ప్రేమ కాదు.
అవును.
ఏమైపోయిందంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రధాన శత్రువు అయిపోయింది.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో రెండుసార్లు గెలిచేసింది, రేపు రోజున మూడోసారి గెలుస్తుందేమో అని భయం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ అయితే మనకి పోటీ రాదు కదా, పడి ఉంటుంది మన పక్కన, నాలుగు ఓట్లు కాంగ్రెస్ వల్ల వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
బీహార్లో బీజేపీ అక్కడ ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీకి కానీ ఆర్జేడీకి కానీ, అంతే తప్పించి కాంగ్రెస్ ప్రత్యర్థి కాదు పెద్దగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్కు పది సీట్లు పడేస్తే మనకి వాళ్ళ ఓట్లు వస్తాయి.
హ్మ్.
అదే సందర్భంలో బీజేపీ నిలువరించవచ్చు.
హ్మ్. హ్మ్.
తృణమూల్ కాంగ్రెస్ కాంగ్రెస్ అక్కడ సున్నా కాబట్టి దానికి నాలుగు సీట్లు పడేసామంటే అది మనం చెప్పినట్టు ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో జాతీయంలో మనకు మాట నడుస్తుంది.
హ్మ్.
అంటే ఎవడి స్వార్థం ఆడితే ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్కి తెలుసు అది స్వార్థం అని, కానీ దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు, సింగిల్గా ఎదిగే పరిస్థితుల్లో లేదు.
అవును. హ్మ్. కానీ ఒక ప్రాంతీయ పార్టీ బాగా బలహీన పడిపోయినప్పుడు జాతీయ స్థాయిలో ఒక కూటమిలో చేరే ఆలోచన ఎందుకు చేయదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా ఎందుకు ఆలోచించట్లేదు?
ప్రాంతీయ పార్టీలు బలహీనపడ్డప్పుడు కూటములు బలంగా తీసుకుంటాయా?
అంటే హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్కి
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలహీన పడడం వల్ల కదా ఇప్పుడు ఎన్డీఏలో చేరడం వల్ల అధికారంలోకి వచ్చిందనేది వాళ్ళ నమ్మకం.
అవును, ఎప్పుడు అది తెలుగుదేశం అడిగితే వచ్చిందా, వాళ్ళు కావాలనుకున్నప్పుడు వచ్చిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు పయ్యోడు నిన్ను అడగడు.
అవును.
ఇప్పుడు పదకొండే ఉంది కాబట్టి అయ్యే.